అభినందించాలి. అనేక సందర్భాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలపైన నిజాయితీగా పోరాటం చేద్దాం, ప్రశ్నించే మనస్తత్వం ప్రతి ఒక్కరిలో తీసుకురావాలి అని ఆయన పడిన తపన చాలా రోజులు పట్టింది మన సమాజానికి అర్థం చేసుకోవడానికి. ఒక ఫిలాసఫీ, ఒక ఐడియాలజీ, ఒక నమ్మకం, అంతిమంగా బెనిఫిషరీ ఎవరు అన్నప్పుడు అది మన రాష్ట్ర ప్రజలకి మంచి జరగాలి, తెలుగు ప్రజలకి మంచి జరగాలని ఏకైక ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు ఇన్ని రోజులు కష్టపడి మనందరికీ అటువంటి నాయకత్వం ఇప్పించి తీసుకొచ్చారు. ఒకసారి మీరు తిరిగి చూస్తే ఈ రోజున మనం ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులుగా మనందరం ఇక్కడ కూర్చోగలిగాం. మీరందరూ కూడా ఎంతో సహకరించారు. దీని వెనక ఎక్కువ శాతం కష్టపడి పార్టీ విజయం సాధించాలని నమ్మి మనతో పాటు ప్రయాణం చేసిన క్షేత్రస్థాయిలో మన జనసేన పార్టీ క్రియాశీలకంగా పాల్గొన్న మన సభ్యులు, మన వీర మహిళలు, మన జనసేన పార్టీ జన సైనికులు ఎంతో కృషి చేశారు. కేసులు పెట్టినా భయపడలేదు, పోలీసులు ఓవర్ యాక్షన్ చేసినా ఎక్కడ తగ్గలేదు. పార్టీ కోసం పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఏ కార్యక్రమం చేసినా కూడా పూర్తి స్థాయిలో ఒక నమ్మకంతో వచ్చి నిలబడ్డారు. ఏ విధంగా మనం కార్యక్రమాలు చేసామో మీ అందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా దుర్మార్గమైన ప్రభుత్వం కావాలని ఆయన ఎక్కడ ప్రయాణం చేస్తున్నా కూడా అడ్డంకులు సృష్టించి ఒక బాధ్యత లేకుండా ప్రతిపక్ష పార్టీలో నాయకులు తిరుగుతున్నప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదనే మనస్తత్వంతో తోటి ఎంత ఇబ్బంది పెట్టారో మీ అందరికీ తెలుసు. చివరికి సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెట్టినా కూడా ఎంతోమంది మన జన సైనికులను ఇబ్బంది పెట్టారు. విశాఖపట్నంలో జరిగిన సంఘటన మీ అందరికీ గుర్తుండాలి. ఏ విధంగా ఆ రోజున మన పార్టీ అధ్యక్షులు జనవాణి అనే కార్యక్రమం కోసం ఆయన వచ్చినప్పుడు కేవలం ఆ కార్యక్రమం జరగకూడదని, ప్రజల దగ్గర నుంచి ఆయన అర్జీలు స్వీకరించకూడదని, వీళ్ళు చేసిన భూదందాన్ని ఎక్స్పోజ్ చేస్తారనే భావనతోటి కావాలని యంత్రాంగం మొత్తం దించి ఆ రోజు కార్యక్రమం జరగకుండా 3 రోజులు ఆ రోజు హోటల్లో నిర్బంధించారు. వీటినన్నింటినీ మనం ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే ఈరోజు మనకి ఆయన సత్కారం చేస్తున్నారన్నంత మాత్రాన అది ఒక బాధ్యతతోటి చేస్తున్న సత్కారం. మనందరినీ గుర్తు చేస్తున్నారు ఆయన. ఏ విధంగా మన జన సైనికులు కష్టపడ్డారు, ఏ విధంగా మన వీర మహిళలు కష్టపడ్డారు, దేనికోసం ఇంత ప్రయాణం మనం చేశాం, ఆ ప్రయాణాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఎన్నుకోబడ్డ మన ప్రజాప్రతినిధులందరికీ కూడా ఉంటుంది. ఈరోజు ఒక శాసనసభ్యుడిగా, ఒక పార్లమెంట్ సభ్యుడిగా చాలా గర్వంగా మనకి ఈరోజు మండలిలో కూడా మనకు ఒక సభ్యుడు ఈ రోజున హరిప్రసాద్ గారు ఎన్నుకోవడం మనందరం కూడా చాలా గొప్పగా మనం భావించాలి. ఎందుకంటే ఇదే కేంద్ర కార్యాలయంలో మనం మన కార్యక్రమాలు ప్రారంభించినప్పుడు ఏ విధంగా మనం అంచెలంచెలుగా ఎదుగుతూ వివిధ విభాగాలను ఏర్పాటు చేసుకుని వివిధ జిల్లాల్లోనూ నియోజకవర్గాల్లోనూ ఒక స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకోవడం కోసం మనందరం కూడా ఆయన దగ్గర డైరెక్షన్స్ తీసుకుని కష్టపడి ముందుకెళ్ళి తీసుకెళ్ళాము, మీ అందరికీ తెలుసు. కానీ ఆ బాధ్యత ఏంటి ఈ రోజున అంటే రెండు విధాలుగా ఉంటుంది. రాష్ట్ర ప్రజలకి మనకు ఒక ప్రధానమైన బాధ్యత. ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో ఉన్నాం, ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరు కూడా అనవసరంగా టెంప్టేషన్స్కి లోను కాకుండా చాలా చిత్తశుద్ధితోటి ఎంత కష్టపడి కూటమి విజయం కోసం 100% స్ట్రైక్ రేట్ కోసం మన పార్టీ అధ్యక్షులు పనిచేశారో దాన్ని మీరు ప్రతి నిమిషం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న కమ్యూనికేషన్ గ్యాప్స్ కానీ డిస్టర్బెన్సెస్ కానీ సహజం రాజకీయాల్లో. కానీ అది ఆధారం చేసుకుని దాని వెనక ఎంత కృషి చేసి ఆయన మంచి మనస్తత్వంతో మనం ముందుకెళ్దాం, రాష్ట్ర ప్రజలకి మనం మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామని ఆయన చేసిన కష్టాన్ని మీరు ఎవరు కూడా దయచేసి క్షేత్రస్థాయిలో తక్కువ చేయబాకండి. మీకు అక్కడ ఇబ్బంది ఉంటే మన పార్టీ విధానాల్ని మీరు అనుసరించుకుని మన ఆశయ సాధన కోసం అంతిమంగా మన రాష్ట్ర ప్రజలు బాగుపడాలి, ఏ కార్యక్రమం చేసినా జనసేన పార్టీ రాష్ట్ర ప్రజల కోసం నిలబడుతుందనే భావన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎంతో కష్టపడి మన ఎన్నికల్లో మనం ఎదుర్కొన్నాం. నిజంగా చెప్పాలంటే ఆ రోజు ప్రజలు మనకి నిండు మనసుతోటి, ఆయన పైన ఉన్న అభిమానంతో, నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఈ పొత్తులో ఉంటేనే మంచి ప్రభుత్వం ఏర్పడుతున్న భావనతోటి వాళ్ళు నిండు మనసుతోటి మనం ఆశీర్వదించారు. ఒక స్వాతంత్ర ఉద్యమంలాగా ఉండింది ఆ పోరాటం. ఎంతోమంది ప్రజలు వాలంటరీగా వచ్చి రూపాయి ఖర్చు కూడా లేకుండా మన కోసం పనిచేసిన వ్యక్తులు, మహానుభావులు ఎంతోమంది మనతో పాటు నడిచారు. మర్చిపోబాకండి. క్షేత్రస్థాయిలో మన పార్టీ బలోపేతం కోసం మనందరం కూడా అక్కడున్న మన నాయకత్వాన్ని మనం మర్చిపోకూడదు. ఈరోజు మనకు పదవులు వచ్చినాయి, ప్రతినిధులుగా మనం ఉన్నాం. కానీ అంతిమంగా మనం ఈరోజు ఇక్కడ రాగలిగామంటే మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి వలన, మన పార్టీలో ఉన్న మన జన సైనికులు, వీర మహిళల వలన. దాన్ని మాత్రం ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకుని ఒక మంచి డిసిప్లిన్ తోటి పదే పదే మనం ఆలోచించుకుని మనం చేసే ఏ కార్యక్రమైనా సరే మన పార్టీకి మంచి పేరు రావాలి, క్షేత్రస్థాయిలో మన పార్టీ బలోపేతం కావాలి, కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి మీరు తెలుసుకుని ఆ కార్యక్రమాలు ప్రజలకి వివరించే విధంగా దయచేసి మీరు కొంచెం సమయం కేటాయించండి. ఎందుకంటే నెల రోజులు అయిపోయింది, ఇంకా రాబోయే రోజుల్లో దుష్ప్రచారాలు మొదలు పెడతారు, రకరకాలుగా వార్తలు ప్రజల్లోకి తీసుకెళ్తారు. సబ్జెక్ట్ వారీగా మీరు కొంచెం అవగాహన తెచ్చుకుంటే మన జనసేన పార్టీ కార్యవర్గం అదేవిధంగా జిల్లా స్థాయిలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా ఏ విషయం పైన స్పందించాలో ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టి ధైర్యంగా మీరు మన ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసే విధంగా మీరు నిలబడాలి. దానికి ఒకరు పిలవాలనో లేకపోతే ఒకరు సమాచారం అందించాలనేది కాకుండా మనం గతంలో చేసిన కార్యక్రమాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఏ విధంగా ఆ రోజు ఇసుక కొరత గురించి భవన నిర్మాణ కార్మికుల కోసం మన అధ్యక్షులు వారు నిలబడ్డారు, ఏ విధంగా మనం లాంగ్ మార్చ్ ఆ రోజు చేశాం, ఏ విధంగా కౌలు రైతుల కోసం మనం ఆయన స్వయంగా 5 కోట్ల రూపాయలు ఇస్తే 1,00,000 రూపాయల చొప్పున ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకి సుమారు 2000 మందికి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా మనం పర్యటించి అందించగలిగాం. అదేవిధంగా రైతులకి మనం కనీస మద్దతు ధర, కరోనా అప్పుడు ఏ విధంగా మన జన సైనికులు నిలబడ్డారో, ఇతర దేశాల నుంచి మన ఎన్ఆర్ఐ జేఎస్పీ వాళ్ళు ఎంత కష్టపడి పార్టీని సపోర్ట్ చేశారో అవన్నీ కూడా మనం మర్చిపోకూడదు. చేసిన కార్యక్రమాన్ని అన్నింటినీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. రోడ్ల గురించి ఒక అద్భుతమైన సోషల్ మీడియా క్యాంపెయిన్ చేశాం, అద్భుతమైన సోషల్ మీడియా క్యాంపెయిన్ చేశాం. దాని ద్వారా ప్రజలకి రాష్ట్ర వ్యాప్తంగా అర్థమైంది, కేవలం వీళ్ళు సంక్షేమం అని చెప్పి ఎంత దోపిడీ చేసి మనకు నష్టం కలిగించారో, రాష్ట్రం ఎంత వెనకబడిపోయిందో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోగలిగారు. మనం నిజాయితీగా పనిచేయాలి, అది ప్రధానమైన బాధ్యత. ఎక్కడ కూడా మనం టెంప్ట్ కాకుండా క్షేత్రస్థాయిలో జరుగుతున్న అనేక అనేక ప్రభుత్వ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్లో మీరందరూ కూడా పాల్గొనాలి, మనస్ఫూర్తిగా పాల్గొనండి. ఈ ప్రభుత్వం మనది, మన కూడా అదేవిధంగా బాధ్యత ఉంటుంది. ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, ఆయన ముఖ్యమంత్రిగా చేస్తున్న కార్యక్రమాల్ని, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్న సపోర్ట్ని మీరు ఎప్పటికప్పుడు సమీక్షించుకుని సబ్జెక్టుల వారీగా మీరు ప్రిపేర్ అయ్యి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఈ సందర్భంగా మన ప్రెసిడెంట్ గారు క్రియాశీలక సభ్యత్వం గురించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే కరోనా సందర్భంలో మనం ఆ రోజున ఆ కార్యక్రమం మొదలుపెట్టినప్పుడు క్షేత్రస్థాయిలో కేవలం 20,000 30,000 నుంచి మనం సభ్యత్వం ప్రారంభించుకుని అంచెలంచెలుగా ఎదుగుతూ చివరికి గత సంవత్సరం 6,47,000 సభ్యత్వం ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలోనూ మన జన సైనికులు, వీర మహిళలు కష్టపడిన నాయకత్వం మీ అందరికీ తెలుసు. వాళ్ళని ఏ విధంగా ఆదుకున్నామంటే మీరే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు వరకు సుమారు మనం ఈ బీమా పథకం కింద అందించింది 18 కోట్ల రూపాయలు. దాదాపు 344 కుటుంబాల్ని మనం ఆదుకున్నాం 5 లక్షల రూపాయల చొప్పునిచ్చి. 344 కుటుంబాలకి కేవలం ఆర్థిక సాయమే కాదు, పార్టీ మీ వెంట ఉంటుంది, నాయకత్వం మీ వెంట ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా పంపించిన ఈ చెక్ని ఆ కుటుంబానికి అందించి మనందరం కూడా ఆ భరోసా ఇవ్వగలిగాం. దాన్ని మీరు గుర్తించండి. రాబోయే రోజుల్లో సుమారు 90 చెక్కులు ప్రెసిడెంట్ గారు సంతకం చేశారు. ఆ 90 చెక్కులు కూడా ఆ కుటుంబాల్ని మీరే దగ్గరికి వెళ్ళి ఆ భరోసా ఇవ్వండి. పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడాలి. ఎందుకంటే చిన్న వయసులో చాలామంది ప్రాణాలు కోల్పోయారు మన జన సైనికులు. వాళ్ళకి ఆ ధైర్యం కలిపే విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి మనం అండగా నిలబడేటట్టు తప్పకుండా మనం ఆ కార్యక్రమాన్ని సమిష్టిగా చేయాలి. నేను గతంలో చేసిన కార్యక్రమాలు నాకు అన్నిటికన్నా అద్భుతమైన కార్యక్రమం ఎందుకు అనిపించిందంటే, నాయకత్వం అంతా కలిసి వెళ్తే క్షేత్రస్థాయిలో ఆ కుటుంబం గౌరవం పెరుగుతుంది. వాళ్ళు కూడా వాళ్ళు పడుతున్న కష్టాలు, ఆ బాధల్ని కొంతవరకు మర్చిపోయి ఒక నమ్మకంతో పార్టీ మమ్మల్ని ఈ విధంగా గుర్తుపెట్టుకుందనే భావన వాళ్ళు కలుగుతుంది. కాబట్టి తూచా తప్పకుండా ఆ కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేయాల్సిన అవసరం మీ అందరిపైన ఉంది. ప్రభుత్వం నుంచి మనం చేసే ప్రతి కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములే. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీరు భాగస్వాములే. అందులో మీది క్రియాశీలకమైన పాత్ర ఉండాలి. తెలుసుకోవాలి, కార్యక్రమం గురించి తెలుసుకోండి. ఏ విధంగా మనం బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేసాం, ఏ విధంగా వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించబోతున్నాం, ఏ విధంగా రాష్ట్రానికి వీళ్ళు ఇన్ని రోజుల నుంచి పరిపాలించి ఎంత దారుణంగా ఆర్థికంగా దెబ్బతీశారో మన రాష్ట్రాన్ని, ఆ వివరాలు కూడా మీరు తెలుసుకోండి. ప్రభుత్వం వారానికి 2 చొప్పున వైట్ పేపర్లు రిలీజ్ చేస్తున్నారు. ఈరోజు కూడా ఒక వైట్ పేపర్ ఉంది. ఆ వైట్ పేపర్ సమాచారం మీరు తెప్పించుకోండి. ఏ విధంగా అమరావతి నష్టపోయింది, ఏ విధంగా మనకు రావాల్సిన పోలవరం నష్టపోయింది, భవిష్యత్తులో ఏ విధంగా మన పవర్ సెక్టర్ కూడా దెబ్బతినిందో ఈ వివరాలు తెలుసుకుంటే మీరు కూడా క్షేత్రస్థాయిలో ప్రెస్ కాన్ఫరెన్స్ల ద్వారా కానివ్వండి, మన అంతర్గత సమావేశాల్లో కానివ్వండి, తప్పకుండా మీ నాయకత్వం మీరు చూపించి వాళ్ళందరినీ కూడా మీరు ప్రభావితం చేసే విధంగా మీరు పనిచేయండి. దానికోసమే క్రియాశీలక సభ్యత్వం, దానికోసమే మీకు ఇచ్చిన బాధ్యత. వివిధ జిల్లాల నుంచి ఈరోజు ఇంతమంది ప్రతినిధులు వచ్చారు. వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున కోరుతున్నాను, మీరు ఇంకా ప్రోయాక్టివ్ అవ్వాల్సిన అవసరం ఇప్పుడు ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇది మన ప్రభుత్వం, జనసేన పార్టీ అందులో క్రియాశీలకంగా మనం పాల్గొంటున్నాం.